హాయ్ అండి, welcome to Jyothi's kitchen. ఈరోజు మన కిచెన్లో Sweet Item అండి. చూస్తుంటే మీకు లడ్డూలు అని తెలుస్తుంది కదా. ఇదేంటంటే Ragi Pindi లడ్డూలండి. రాగిపిండిలో మనము Dry fruits వేసి నిలవుండేటట్టుగా హెల్దీ వేలో ఈజీగా Ragi Pindi Laddu ఏ విధంగా చేయాలనేది ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. సోడిపిండి లడ్డు లేదా Ragi Pindi Laddu కోసం కావలసిన పదార్థాలు ఇప్పుడు చూద్దామండి. Ragi పిండి అయితే ఒక కప్పుడు తీసుకున్నాను నేను. ఇది ఫుల్గా పెద్ద కప్పుడు తీసుకున్నాను అనమాట. ఈ Ragi పిండి తీసుకున్న దాంట్లో పావు వంతు నేను బాదం పప్పులు తీసుకుని వీటిని మధ్యలోకి ఇలా కట్ చేశాను రెండుగాను. ఒక బాదం పప్పు రెండు ముక్కలుగా మధ్యలో కట్ చేశాను. దీంట్లో పావు వంతు ఇది. అలాగే ఇది ఎండు కొబ్బరి తురుమండి, ఎండు కొబ్బరి పొడి, ఇది కూడా పావు వంతే తీసుకున్నాను నేను. ఆ పిండిలో ఇది పావు వంతు అనమాట. మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉంటే మరి నిలవ ఉండదు, రెండు రోజుల్లోనే లడ్డూలు తినేయాలి. లడ్డూలు నిలవ ఉండాలంటే ఎండు కొబ్బరి పొడి తీసుకోండి. అలాగే ఇవేమో కిస్మిస్లు, ఇది కూడా పావు కప్పు అనమాట. ఇవేమో జీడిపప్పులు, జీడిపప్పులు నేను చిన్న ముక్కలుగా కట్ చేశాను, ఇవి కూడా పావు కప్పు. ఇదేమో బెల్లం తురుము. ఈ కప్పు కంటే ఈ కప్పు పెద్దదండి. బెల్లము బెల్లం తీసుకున్న కప్పు పెద్దదనమాట. ఇదేమో బెల్లం తురుము. ఇవి మనకు కావలసిన పదార్థాలు. ఇది పావు కప్పు అయితే ఇది అరకప్పు అనమాట ఈ పిండి తీసుకున్న దాంట్లో. ఇప్పుడైతే మనము ఇవి నేతిలో వేయించాలండి. బాదం పప్పులు, కిస్మిస్, జీడిపప్పు ముక్కలు, జీడిపప్పు ముక్కలు, కిస్మిస్, అలాగే బాదం పప్పులు కూడా మనము వేయిందామండి. ఇప్పుడు ఇవి నేతిలో వేయించి బాదం పప్పులేమో డ్రై రోస్టే చేయాలి. చేసి చల్లారిన తర్వాత పొడి చేయాలి. ఆ పొడి వీటిలో కలుపుతామన్నమాట లడ్డు చేయడానికి. ఇప్పుడైతే వేయించుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఫ్రై ప్యాన్ పెట్టుకుందామండి. అయితే ముందుగా మనము ఈ బాదం పప్పు ముక్కలు డ్రై రోస్ట్ చేద్దాం. డ్రై రోస్ట్ చేసి ఇవి చల్లారిన తర్వాత మిక్సీలో పొడి చేద్దాం. కొంచెం వేగనిద్దాం. ఇలా కలుపుతూ వేయించాలండి. కలుపుతూ వేయిస్తే ఇవి మాడిపోకుండా అన్నీ ఈవెన్గా వేగుతాయి అన్నమాట. ఒకే చోట ఉండకుండా ఇలా కలుపుతూ వేయించాలి. కొంచెం మంట మీడియంలోనే పెట్టాలి. హైలో పెడితే ఇవి వేగకుండా మాడిపోతాయి. మీడియంలో పెట్టి ఇలా కలుపుతూ వేయిస్తే అన్నీ చక్కగా వేగుతాయి అన్నమాట. ఇలా దోరగా వేగిన తర్వాత ఇవి తీసేద్దాము. అన్నీ చక్కగా వేగాయి చూసారా. ఇవి ప్లేట్లోకి తీసేద్దాం. ఇప్పుడు ఇప్పుడు బాదం పప్పులు తీసేసుకున్నాం కదా పక్కకి. అదే ప్యాన్లో మనం కొంచెం నెయ్యి వేసి, కొద్దిగా చాలు, ఎక్కువ వద్దు. ఈ జీడిపప్పు ముక్కలు అలాగే కిస్మిస్లు వేయించాలండి. జీడిపప్పు ముక్కలు కొంచెం వేగిన తర్వాత అప్పుడు జీడిపప్పు ఇవి కిస్మిస్లు వేద్దాం. అంతే. ఇవి కూడా ఇలాగే కలుపుతూ లైట్గా దోరగా వేయించాలి, మాడిపోకుండా.
కొంచెం వేగనిద్దామండి దోరగా. ఇవి కూడా చక్కగా వేగాయి కదా చూడండి, చక్కగా మంచి కలర్ వచ్చాయి, బంగారు వర్ణం బంగారు వర్ణం వచ్చాయి కదా, చక్కగా వేగాయి. ఇవి పక్కకి తీసేసి మరలా ఇదే ప్యాన్లో మనము కొంచెం నెయ్యి వేసుకుని Ragi Pindi వేయిందామండి. మనం తీసుకున్న Ragi Pindi వేయిందాము. ఈ పక్కకి తీసేద్దాం. చక్కగా వేగిపోయి చూసారా, ఇలా వేగాలన్నమాట. కొంచెం నెయ్యి వేసానండి, ఒక స్పూను. ఆ నేతిలో నేను పిండి వేయిస్తున్నాను అనమాట. ఈ పిండి వేగేటప్పుడు మనకి కమ్మటి వాసన వస్తుంది, చక్కటి వాసన వస్తుంది. ఇది దోరగా వేగిన తర్వాత అప్పుడు మనం ఆపేసి చల్లారనివ్వాలి. మనం వేయించుకున్న బాదం పప్పులు పొడి చేసి ఆ పొడి ఇందులో కలిపి బెల్లం వేసి చాలినంత నెయ్యి వేసి లడ్డూలు చుడతామన్నమాట. అయితే ఇది మంచి స్మెల్ వస్తుంది దోరగా వేగిన తర్వాత. అప్పటి వరకు మనం ఇలా కలుపుతూ వేయించాలి. కలపకపోతే అడుగును మాడిపోయి అంత వేగదనమాట. కొంతేమో పిండి పచ్చి పచ్చిగా ఉండిపోయి కొంతేమో మాడిపోయి అలా ఉంటుంది. సో మనం ఇలా కలుపుతూ వేయించాలి. ఇలా కలుపుతూనే వేయించాలండి మనము. కలపడం వల్ల ఇది మాడిపోకుండా ఉంటుంది, అంత చక్కగా ఈక్వల్గా ఏగుతుంది అనమాట. ఈ పిండిలోని పచ్చిదనం పోయే వరకు ఇలా వేయించాలి. పచ్చిదనం పోయి కమ్మటి వాసన వస్తుంది అనమాట. మనం నెయ్యి వేసాం కదా, ఈ నెయ్యి వల్ల కమ్మటి వాసన వస్తుంది. అప్పటి వరకు మనం ఇలా కలుపుతూ కొంచెం మంట సిమ్ టు మీడియంలో పెట్టుకోవాలి, హైలో పెట్టకూడదు. కొంచెం సహనంగా ఇలా వేయించాలన్నమాట. ఇంకా మీకు వేగలేదని డౌట్ వస్తే ఇంకొంచెం నెయ్యి కూడా వేసుకోవచ్చండి, పర్వాలేదు. ఇదిగో నెయ్యి మరలా వేస్తున్నాను నేను. ఇలా నెయ్యి వేసిన తర్వాత మరలా కలుపుతూ ఇలా వేయించాలన్నమాట. ఈ పచ్చిదనం అంతా పోయి కమ్మటి వాసన వస్తుంది. ఇది బాగా వేగిన తర్వాత అంతవరకు మనం ఇలాగా కలుపుతూ వేయించాలి. ఇది ఉండలు కట్టేయకుండా ఇలా కలుపుతూ ఉండాలి నెయ్యి వేసిన తర్వాత. చూడండి, ఇది చక్కగా వేగింది, నాకు మంచి వాసన వస్తుంది. కలర్ కూడా చేంజ్ అయింది చూసారా, కలర్ మారింది ఇది. అప్పటి వరకు మనం ఇలాగా వేయిస్తూ ఉండాలి, కలుపుతూ కలుపుతూ వేయించాలన్నమాట. సిమ్లో నుంచి లేదా మీడియంలో పెట్టి కలుపుతూ ఉండాలి. ఇలా వేగితే సరిపోతుందండి. చక్కగా వేగింది ఇది. ఇది పచ్చిదనం అంతా పోయింది. ఇప్పుడు పిండి మంచి కమ్మటి వాసన వస్తుందన్నమాట ఈ నేతిలో బాగా వేగడం వల్ల. ఇప్పుడు మనం ఈ స్టవ్ ఆపేసి ఇది చల్లారనిద్దాము. ఈ లోపల ఇప్పుడు మనం స్టవ్ ఆపేద్దామండి. స్టవ్ ఆపేసి పిండి చల్లారనిద్దాము. ఇది చల్లారి లోపల ఇందాక వేయించుకున్న బాదం పప్పులు చల్లగా అయిపోయాయి. అవి మిక్సీలో పొడి చేస్తాను ఇప్పుడు.
ఈ బాదం పప్పులు చల్లగా అయిపోయాయి. మిక్సీలో పొడి చేసి ఈ పిండి కూడా చల్లారిన తర్వాత అన్నీ కలుపుదాం. మనం వేయించి పెట్టుకున్న ఈ రాగి పిండి చల్లగా అయిపోయిందండి. అలాగే నేను బాదం పప్పులు మిక్సీలో పొడి చేశాను అనమాట. ఈ విధంగా పొడి చేస్తే సరిపోతుంది. అయితే ఒక పళ్ళెం తీసుకుని మనము ఇవన్నీ దీంట్లో వేసి కలిపేసి లడ్డూలు చుట్టుకుందాము. ఇది బాదం పప్పులు పొడి, అలాగే వేయించి పెట్టుకున్న రాగి పిండి కూడా ఇందులోకి వేసేద్దాం. అలాగే ఎండు కొబ్బరి పొడి, మనం తీసుకున్న బెల్లం పొడి, మనం ఇవి వేయించి పెట్టుకున్నాం కదండి జీడిపప్పు ముక్కలు, అలాగే కిస్మిస్లు, ఇవి కూడా ఇందులో. ఇవి పొడి చేయకూడదు మిక్సీలో, ఇవి పన్ను కింద ఇలాగా తగిలితేనే బాగుంటుందన్నమాట. కమ్మ కమ్మగా క్రిస్పీగా బాగుంటాయి. మనము బాదం పప్పుల పొడి వేసాం కదా, చాలా కమ్మగా ఉంటుంది. అలాగే ఈ జీడిపప్పు ముక్కలు, కిస్మిస్లు పన్ను కింద తగిలేటప్పుడు చాలా కమ్మగా బాగుంటుంది. మీరు కావాలంటే బాదం పప్పు లేకపోయినా జీడిపప్పు అయినా అలా ఫ్రై చేసి పొడి చేసుకోవచ్చు. లేదు బాదం పప్పు లేదు, జీడిపప్పు అందుబాటులో లేదు అనుకుంటే ఏది వేయకపోయినా రాగిపిండిలా చేసుకోవచ్చు. అంటే ఇవన్నీ వేస్తే ఇంకొంచెం మనకి పోషకాలన్నీ లభిస్తాయి, తర్వాత రుచి పెరుగుతుంది, కమ్మదనం పెరుగుతుంది అనమాట. కొంచెం టేస్టీగా ఉంటుంది ఇవన్నీ వేయడం వల్ల. ఒట్టి రాగిపిండి ఏం బాగుంటుంది, అది తినడానికి కూడా గొంతు దిగలేనట్టు ఉంటుంది కదండి రాగిపిండి. కాబట్టి మనము ఈ బాదం పప్పు పొడి వేసినా, ఈ కొబ్బరి పొడి వేసినా, ఈ Dry fruits ఏవి వేసుకున్నా కమ్మగాను ఉంటుంది, తినడానికి బాగుంటుంది, నోటికి గొంతు దిగుతుంది అనమాట, గొంతు లోపలికి హాయిగా వెళ్తుంది. ఇది ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత మనం నెయ్యి వేడి చేసుకుని కొంచెం కొంచెంగా వేసుకోవాలండి. అంటే వండ అయ్యేటట్టుగా చూసుకోవాలన్నమాట మనము, మరీ ఎక్కువ వేయొద్దు. గోరువెచ్చగా ఉండాలి, నెయ్యి కరిగించాలి. కరగబెట్టిన నెయ్యి గోరువెచ్చగా ఉన్నప్పుడు మనము నచ్చిన సైజులో లడ్డూలు చుట్టేసుకుంటే ఇవి ఎన్ని రోజులైనా నిల్వ ఉంటాయి. ఎందుకంటే తడి తగలలేదు కదా, ఎండు కొబ్బరి పొడి వేసాము. అదే మీరు పచ్చి కొబ్బరి పొడి వేస్తే రెండు మూడు రోజుల్లో తినేయాలి, నిల్వ ఉండవు. ఇవైతే పది రోజులు పదిహేను రోజులు నిల్వ ఉంటాయండి ఎన్ని రోజులైనా. ఇది మనము పచ్చిదనం పోయేలాగా రాగిపిండి వేయించాము కదా, చాలా చక్కగా సూపర్గా ఉంటుంది. ఇదంతా ఇలా కలిపేసిన తర్వాత మనము లడ్డూలు చుట్టేసుకోవడమే. కొంచెం ఇలాగ మనకు నచ్చిన సైజు, చిన్నవి కానీ పెద్దవి కానీ మీకు నచ్చిన సైజు మీరు చేసి పెట్టేసుకుంటే కొంచెం ఇలా రౌండ్ వచ్చేలాగా అనండి. ఇలా అంటే రౌండ్ బాగా వస్తుంది అన్నమాట. చూసారా, ఇలా అంటే రౌండ్ బాగా వస్తుంది. ఇలాగా మొత్తం మనం లడ్డూలన్నీ చేసి పెట్టేసుకుందాం. ఇలాగా అన్నీ ఒకే సైజులో మనకు నచ్చిన సైజులో మనము ఈ పిండి అంతా ఇలా చేసేసుకుందామండి. ఈ మధ్యలో బాదం పప్పులు తగులుతాయి కదా, జీడిపప్పులు భలే బాగుంటుంది. అవేమో క్రంచీ క్రంచీగా కరకరలాడుతూ కమ్మగా పన్ను కింద బాగుంటాయి అన్నమాట. అందులోకి మనము ఈ జీడిపప్పు బాదం పప్పు పొడి వేసాం కదండి, అది కూడా మనకు ప్రోటీన్ వస్తుంది, కమ్మగా ఉంటుంది. అలాగే మరి సోడిపిండి అనగానే కాలుష్యం ఉంటుంది. మరలా మనం బెల్లం వేసాము, బెల్లంలో ఐరన్ ఉంటుంది. అలాగే మళ్ళీ నెయ్యి వాడాం కదా, నేతిలో మనకి గుడ్ ఫ్యాట్ ఉంటుంది. సరే, ఇవన్నీ మనం ఇలాగా ఉండలు చుట్టేసుకుందామండి. ఫైనల్గా మన సోడిపిండి లడ్డూలు అయితే రెడీ అయిపోయాయండి. మనం ఇందులో అన్నీ వేసాం కదా, నేను మరలా చెప్పక్కర్లేదు. మరి సోడిపిండి అనగానే కాల్షియం ఉంటుంది, బెల్లంలో ఐరన్, మనం ఇంకా Dry fruits వేసాము, అలాగే మంచి నెయ్యి వేసాము, కొబ్బరి వేసాము. ఇవన్నీ కూడా ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. మరి పిల్లలు అడిగినప్పుడు మనము బయట స్వీట్లు కొనివ్వకుండా ఇలా ఇంట్లో చేసి పెట్టుకుంటే టేస్ట్ బాగుంటుంది, ఆరోగ్యంగా కూడా పిల్లలు ఉంటారు. ఇది డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనము నిల్వ ఉంటుంది. రోజు పిల్లలు అడిగినప్పుడు ఒక్కొక్కటి తీసి ఇచ్చేస్తే వాళ్ళు హ్యాపీగా తిని ఈ రుచిని ఎంజాయ్ చేస్తారు. హెల్తీగా పిల్లలు పెద్దలు పెరుగుతారండి. షుగర్ ఉన్న వాళ్ళైతే కొంచెం బెల్లం తగ్గించుకుని చేసుకుంటే బాగుంటుంది. ఓకే అండి, thank you for watching.